2025 ఆగస్టు 24 నాటి తెలుగు పంచాంగం వివరాలను ఈ వ్యాసంలో తెలుసుకుందాం. తిథి, నక్షత్రం, యోగం, కరణం, అమృత కాలం, దుర్ముహుర్తం వంటి ముఖ్యమైన విషయాలను తెలుసుకుని శుభకార్యాలను ప్లాన్ చేసుకోవచ్చు. పంచాంగం ప్రకారం పంచాంగంలో 5 ముఖ్యమైన అంశాలు ఉంటాయి. అవి తిథి, వారం, నక్షత్రం, కరణం, యోగం. భవ తదితర కరణాలు 11 ఉంటాయి. తిథిలో సగభాగంగా వీటిని లెక్కిస్తారు. 2 కరణాలు ఒక యోగం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం తిథి, పాడ్యమి ఉదయం ఉదయం 12:09 వరకు తర్వాత విదియ నక్షత్రం, పుబ్బ రాత్రి అర్ధరాత్రి 2:03 వరకు తర్వాత ఉత్తర యోగం, శివ మధ్యాహ్నం మధ్యాహ్నం 12:25 వరకు కరణం, భవ ఉదయం ఉదయం 12:09 వరకు భాలవా రాత్రి మధ్యాహ్నం 12:10 వరకు అమృతకాలం, రాత్రి ఉదయం 7:21 నుంచి రాత్రి ఉదయం 9:02 వరకు వర్జ్యం, ఉదయం ఉదయం 9:17 నుంచి ఉదయం 10:58 వరకు దుర్ముహుర్తం, సాయంత్రం తెల్లవారుజాము 5:08 నుంచి సాయంత్రం తెల్లవారుజాము 5:42 వరకు రాహుకాలం, సాయంత్రం తెల్లవారుజాము 5:02 నుంచి సాయంత్రం ఉదయం 6:32 వరకు యమగండం, మధ్యాహ్నం మధ్యాహ్నం 12:18 నుంచి మధ్యాహ్నం అర్ధరాత్రి 2:09 వరకు. ఈ పంచాంగ వివరాలు మీకు ఉపయోగకరంగా ఉంటాయని ఆశిస్తున్నాము. శుభకార్యాలకు అనుకూలమైన సమయాన్ని ఎంచుకోవడంలో ఇది మీకు సహాయపడుతుంది.